అండి అందరికీ నమస్కారం. ఈ అలంకరణ అంతా చూడండి. ఈరోజు సరదాగా గోవిందనామాలు, లలిత సహస్రనామం చదువుకోవడానికని మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. అని చూపించండి, మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారండి. మేము చదువుకుంటున్నాము. ప్రస్తుతం అయితే ఏంటంటే ఇప్పుడు పసుపు రాస్తానండి ఫస్ట్, తర్వాత మిగిలినవన్నీ చేస్తాను.
నిజమేనండి. మళ్ళీ చెప్పండి.
ఇదిగో అరుణ్ గారు అండి, అరుణ్ గారు తేజ గారు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి, జంటకావులు వీళ్ళిద్దరు.
పరమానంద శిష్యులు ఇద్దరు పరిగెత్తుకొచ్చేసారు పక్కకి.
విశాల్ గారండి ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాలండి? ఏడెనిమిది సంవత్సరాలు ఉంటుందా?
పది పది.
పది సంవత్సరాలు అసోసియేషన్ అండి, పది సంవత్సరాల నుంచి. వెలిగిస్తానండి వచ్చి మీకు కూడా పెట్టేస్తాను. ఆవిడకి
ఒక నిమిషం ఉండండి.
ఇదిగోనండి సుస్మిత గారు, మొన్న ఫామ్ హౌస్ లో చూసారు కదా సాయి అండి సుస్మిత గారు. రండి లక్ష్మి గారు.
ఆ, బాబు. ఆ, ఇగో
లక్ష్మి గారు అండి మా పైనే ఉంటారు. వన్ ఇయర్ అయిందండి వచ్చి, బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు. ఇక మా మా కోసం కూడా బాగా హెల్ప్ చేస్తుంది పాపం ఏదన్నా పని ఉంటే. చదువులకి వాళ్ళు చెప్పులు వేసుకుని మన ఇంటికి వస్తారు కదా, అసలు అయితే ముందు మనం వాళ్ళు గౌరవించాలంటే ఒక చెంబుతో బకెట్తో నీళ్లు పెట్టండి, చెంబుతో కాళ్ళు కడుక్కుని లోపలికి రండి అని అక్కడ పసుపు రాసి తీసుకురావాలండి మన ఆచారం ప్రకారం. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా అపార్ట్మెంట్స్లో చెప్పులు వేసుకొచ్చినా కానీ అలా చేస్తున్నారు. వీలైతే వాళ్ళు కాళ్ళు కడుక్కోమని పవిత్రంగా రాయండి, ఇలాగా కాళ్ళు కడుక్కోమని అనండి అందరినీ. ఇప్పుడు రాస్తున్నాను. పెద్దవాడు ఇంకో సాయంటి ఉన్నారండి, పెద్ద ముత్తయిదువు. మన తులసమ్మకి తెగ పూజలు చేస్తారు కదండి అక్కడ. ఆంటీ ఎలా ఉన్నాయి మీ వీడియోస్?
చూడలేము మా వాడు జోకులు నా మీద, నీకు భలే చేసేస్తున్నా అన్నీ నేను.
మేము మిస్ అయిపోయాం ఆ రోజు.
అదే మేము అనుకున్నాం,
మేము మిస్ అయిపోయాం.
మన వాళ్ళు గోలెట్టేస్తారు చూస్తే.
మళ్ళీ వెళ్దాం.
అప్పుడే నాలుగు రోజులు ఖాళీగా ఉండి ఏం మూసుకోలేదమ్మా.
కట్ చేయాలి.
అలా ఉంచండి అది లేదు.
ఏ అబ్బాయి నాకు రావట్లేదు వీడియోలు.
అవి చూస్తుంటే వస్తుంటాయి.
నా చంద్రబాబు నాయుడు వీడియోలు చాలా ఉన్నాయండి బాబు, ఖాళీ లేదు అసలు నాకు. ఈరోజు పొద్దున్న అభిషేకం ఉన్నాయండి నేను చిక్క అందరూ రకరకాల. మా వాళ్ళు చూడండి చక్కగా అందరూ పట్టీలు పెట్టుకున్నారు, ట్రెడిషనల్ అండి మా వాళ్ళు అందరూ కూడా మంచి వాళ్ళు కదండి, పద్ధతులన్నీ పాటిస్తారు.
మంచి ఫ్రెండ్స్ని యాడ్ చేసుకున్నాం.
అది నాకన్నా నా మీకెవరు
ఒకసారి
మీరు వెళ్ళండి.
సుస్మిత గారు మీరు రండి. మీరు తీయండి.
కొంచెం తీయండి. సుష్మిత గారి పాదాలు చిన్న ఉంటాయి అందంగా.
ఇవి అందంగా ఉన్నాయి కానీ పట్టీలు ఎట్టుకోలేదు చూడు,
అంటే
సన్నగా పల్చగా.
మొన్న కార్తీక మాసం.
నమస్కారం. కడిగేసి వచ్చాను లేక మర్చిపోయాను. ఆయన కడుక్కుంటానేమో బాత్రూమ్ నీళ్ళు కడుక్కుంటాను. ఇది ఎక్కడో పెట్టేసాను.
మిమ్మల్ని ఎన్నిసార్లు కలుసుకున్నాం అనాల.
మొన్న మా వీడియోలు చూసేస్తున్నారండి వీళ్ళు. యాక్చువల్గా హారతి కర్పూరం వెలిగించకపోతే ఎలగవు.
కెమెరామెన్ ఎవరు తీయట్లేదు. ఆజ్ఞ.